హలో అండి, ఇది ఉగాది పండగ ముందు రోజు mini vlog. ఈరోజు సూర్యగ్రహణం ఉంది ఇక్కడ. అందుకు ఆ కిరణాలు దేవుడి మీద పడకూడదు అంటారు కదా, అందుకు దేవుడి రూమ్ కర్టన్స్ క్లోజ్ చేశాను. ఇంకా తర్వాత లాండ్రీకి వచ్చి బట్టలు బెడ్షీట్స్ అన్నీ వేశాను. మళ్ళీ వచ్చి వ్యాక్యూమ్ పెట్టాను. ఈలోపు ఇక్కడ గ్రహణం స్టార్ట్ అయింది. Solar Eclipse గ్లాసెస్తో చూడాలంట, కానీ మనం నార్మల్ సన్ గ్లాసెస్తో ఒక్కదాంతో చూస్తుంటే ఆ బ్రైట్నెస్కి సరిగ్గా కనిపించలేదు. అందుకు రెండు పెట్టుకొని చూశాను, బాగానే కనిపించింది. ఇక్కడ సన్నికి దగ్గరలో క్యాషనట్ షేప్ లో మూవ్ అయితే ఒక బ్రైట్ లైట్ కనిపిస్తుంది చూడండి, అలా కనిపిస్తుంది డైరెక్ట్ గా చూస్తుంటే. బట్ వీడియోలో ఇలా వచ్చింది. ఫాయిల్ కి సర్కిల్ హోల్స్ పెట్టి ఇలాగ పెడితే ఇక్కడ చూడండి బాగా కనిపించింది. మనమున్న ఈ కొలరాడో స్టేట్ లో ఓన్లీ పార్షియల్ ఎక్లిప్సే మనం చూడగలిగాము. ఇంకా మెక్సికో బార్డర్స్ లైక్ టెక్సాస్ ఇంకా కొన్ని స్టేట్స్ లో అయితే కంప్లీట్ గా ఒక ఫోర్ మినిట్స్ డార్క్ అయిందంట. ఇంకా రేపు ఉగాది పండగ కదా, అందుకు గ్రహణం తర్వాత స్నానం చేసేసి ఇల్లంతా క్లీన్ చేసి ఒక చిన్న ముగ్గు పెట్టి ఇంకా పటాలు కడిగి పూజ చేసుకున్నాను. మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.